Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను గోంగూర ఎండు రొయ్యల్ని ఎలా సింపుల్గా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ గోంగూర ఎండు రొయ్యల కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి గోంగూర ఎండు రొయ్యల కర్రీని తప్పకుండా ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు కానీ ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్టయితే. ఇప్పుడు మనం ఈ గోంగూర ఎండు రొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కట్ట గోంగూరను తీసుకొని ఇలా శుభ్రంగా ఆకులు గిల్లేసుకోవాలన్నమాట. ఆకులు గిల్లుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ గోంగూరలోకి మన కారానికి తగినట్టు పచ్చిమిర్చి, ఆల్రెడీ మనం కొద్దిగా కర్రీలో కారం కూడా వేస్తాము, కొద్దిగా పచ్చిమిర్చీలు వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని ఈ గోంగూర పచ్చిమిర్చి టమాటాలని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా గోంగూర కాస్త ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఈ గోంగూర ఉడికే లోపు మనం రెండు రొయ్యల్ని కూడా వేయించేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి మరో పక్క ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ ఏం వేయనవసరం లేదు. ఉత్త ఎండు రొయ్యల్ని మొదలు చివర గిల్లేసుకుంటే రొయ్యలు ఇలా ఉంటాయన్నమాట. ఇలా ఉన్న ఈ రొయ్యల్ని ప్యాన్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక five to ten minutes fry చేసుకోవాలి. ఇలా ఉత్తగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఎండు రొయ్యల్ని మనం కొద్దిగా గోరువెచ్చని నీళ్ళల్లో వేసుకోవాలి. నేను ఆల్రెడీ వాటర్ని గోరువెచ్చగా కాసుకున్నాను. ఆ వాటర్లోకి ఈ వేయించిన ఎండు రొయ్యల్ని వేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా ఎండు రొయ్యల్ని ఇలా పది నిమిషాల పాటు నాన్నాయంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే స్మెల్ కూడా రావు ఎండు రొయ్యలు. ఇలా ఈ గోంగూర ఉడికిపోయింది. ఇప్పుడు ఈ ఉడికిన ఈ గోంగూరని మనం మెత్తగా స్మాష్ చేసుకోవాలి. పప్పు గుత్తి పెట్టి ఇలా మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. గోంగూర, టమాటా అలాగే పచ్చిమిర్చిల్ని ఇలా మెదుపుకున్న ఈ గోంగూరని ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలి. ఆల్రెడీ మనం ఎండు రొయ్యలను కూడా వేయించి వాటర్లో వేసుకున్నాం కాబట్టి వాటర్ వంపేసి ఆ ఎండు రొయ్యల్ని కూడా పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత జీలకర్ర వేసి కాస్త చిట్పట్లాడిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ని సన్నగా తరిగి యాడ్ చేసుకొని ఈ ఆనియన్స్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులో మనం నానబెట్టిన వేయించి నానబెట్టిన ఎండు రొయ్యల్ని వాటర్ తీసేసి వేయించుకున్న ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్లోకి ఈ ఎండు రొయ్యల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో బాగా రొయ్యల్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా రొయ్యలు కూడా ఒక పది నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలిపి ఈ కారము ధనియా పౌడర్ కొద్దిగా పచ్చివాసన పోయే వరకు మరొక రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గోంగూరని మెదిపి పెట్టుకున్నాం కదా ఉడికించి, ఆ గోంగూర పచ్చిమిర్చి టమాటా పేస్ట్ని ఈ వేయించిన ఎండు రొయ్యల్లోకి యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీకు గోంగూరలోకి టమాటా వద్దు అనుకుంటే మీరు వేసుకొని అవసరం లేదు. నేనైతే ఒక టమోటాను యాడ్ చేసుకున్నాను. మీరు టమాటాని గోంగూరలో పాటు ఉడికించి వేసుకోని అవసరం లేదు. డైరెక్ట్గా అయినా ఫ్రై చేసుకొని ఉత్త గోంగూర పచ్చిమిర్చిని మాత్రం ఉడికించి అయినా పేస్ట్ చేసి వేసుకోవచ్చు. ఇలా ఈ గోంగూర పేస్ట్ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలిపి మన గోంగూర ఎండు రొయ్యల కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మరొక పది నిమిషాల పాటు మూత పెట్టి ఆయిల్ పైకి తేలేలాగా ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ కాస్త బయటకు వచ్చిందంటే మన గోంగూర ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు తప్పకుండా ఈ గోంగూర ఎండు రొయ్యల కర్రీని ఇలా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ రెసిపీస్ కోసం మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఆల్రెడీ నేను గోంగూర ఎండు రొయ్యల కర్రీని ఎలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవాలో నా ఛానల్లో అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్అవుట్ చేయండి. నేను చేసిన వంటల్ని మీరు ట్రై చేసినప్పుడు ఎలా వచ్చాయో నాకు కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. Thank you friends, bye.